Hi friends, welcome back to our channel SivaArunaDiaries.
ప్రభుత్వ అధికారిక ఆదేశాల మేరకు గౌరవ జిల్లా కలెక్టర్, ఆర్టీసీ చైర్మన్, ప్రజాప్రతినిధులు మరియు రాజకీయ నాయకుల సమక్షంలో మచిలీపట్నం బస్టాండ్ సెంటర్లో డాక్టర్ సర్దార్ గౌతు లచ్చన్న గారి విగ్రహానికి పూలమాలలతో ఘనంగా నివాళులర్పించి ఆయన నూట పదహారవ జయంతి ఉత్సవాలను విశేషంగా నిర్వహించారు. ఆయన విశిష్టమైన జీవిత చరిత్రను స్మరించుకుంటూ అనేక మంది ఇందులో పాల్గొన్నారు. అందులో భాగంగా స్వాతంత్ర సమరయోధుడు, సామాజిక సంస్కర్త, రాజకీయ నాయకుడు, గాంధీజీ మార్గంలో నడిచి వెనకబడిన వర్గాల కోసం పోరాడిన మహనీయుడు ఆయనే డాక్టర్ సర్దార్ గౌతు లచ్చన్న గారు. ఈయన పంతొమ్మిది వందల తొమ్మిది ఆగస్టు పదహారున శ్రీకాకుళం జిల్లా బారు గ్రామంలో జన్మించిన లచ్చన్న గారు చిన్న వయసులోనే స్వాతంత్ర పోరాటంలో అడుగుపెట్టారు. గాంధీజీ పిలుపుతో ఉప్పు సత్యాగ్రహం, క్విట్ ఇండియా ఉద్యమాలలో పాల్గొని జైలు శిక్షలు అనుభవించారు. సామాజిక వివక్షకు వ్యతిరేకంగా పోరాడుతూ హరిజన సేవా సంఘం స్థాపించి బలహీన వర్గాల కోసం రాత్రి పాఠశాలలు ప్రారంభించారు. రైతు ఉద్యమాలకు అండగా నిలిచి పంతొమ్మిది వందల నలభైలో పలాసలో జరిగిన అఖిల భారత కిసాన్ సభకు నాయకత్వం కూడా వహించారు. మందస తిరుగుబాటులో రైతులు, గిరిజనుల కోసం తన ప్రాణాలను పణంగా పెట్టారు. ఈయన స్వతంత్ర్యానంతరం కూడా ఆయన పోరాటం ఆగలేదు. కార్మికుల కోసం, వెనుకబడిన వర్గాల హక్కుల కోసం నిరంతరం శ్రమించారు. ఐఎన్టీయూసీ ఆంధ్ర యూనిట్ స్థాపిక అధ్యక్షుడుగా, ఎమ్మెల్యేగా, ఎంపీగా ప్రజలకు సేవ చేశారు. ఓబీసీ జాబితా రద్దు అయినప్పుడు దాని పునరుద్ధరణ కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమానికి నాయకత్వం వహించారు. డాక్టర్ సర్దార్ గౌతు లచ్చన్న గారి వారసత్వం కేవలం రాజకీయాలలోనే కాదు, ప్రజల హృదయాలలో కూడా నిలిచిపోయింది. రైతు, కార్మికులు, వెనుకబడిన వర్గాల సాధికారత కోసం ఆయన చూపిన దారిలో నేటికీ అనేక ఉద్యమాలు సాగుతున్నాయి. వెనుకబడిన తరగతుల అభ్యున్నతి కోసం ఆయన చేసిన కృషి, సమానత్వం కోసం చేసిన త్యాగం ప్రజల జీవితాలను మార్చగలిగిన ఒక నిజమైన సేవకుడి ప్రతిరూపం.
ఆయన పుట్టిన ఊరు బారువ నుండి మొదలైన ఆ ప్రయాణం మచిలీపట్నం వరకు వ్యాప్తి చెంది రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో కార్యక్రమాలకు ప్రేరణ అయ్యింది. ప్రతి సంవత్సరం జరిగే జయంతి ఉత్సవాలు ఆయన స్ఫూర్తిని మళ్ళీ మళ్ళీ మనందరికీ గుర్తు చేస్తాయి. ఆయన సరళత, దేశభక్తి, సామాజిక న్యాయ పట్ల అచంచల నిబద్ధత ఎప్పటికీ మనకు స్ఫూర్తిదాయకం. రెండు వేల ఆరు ఏప్రిల్ పంతొమ్మిదిన తొంభై ఎనిమిదేళ్ల వయసులో ఆయన మరణించినారు. డాక్టర్ సర్దార్ గౌతు లచ్చన్న గారి జీవితం మనకు ఒక స్పష్టమైన సందేశం ఇస్తుంది. దేశానికి సేవ చేయాలంటే ధైర్యం కావాలి, సమాజానికి సేవ చేయాలంటే నిబద్ధత కావాలి. మనమందరం ఆయనను స్మరించుకుంటూ ఆయన చూపిన మార్గంలో నడుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ప్రేరణాత్మక కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you friends.